ఈరోజు ఈ వీడియోలో కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి గురువక్రం, కుజ అస్తంగతం వల్ల రాబోయే ఏడు నెలలు కూడా వాళ్ళ జీవితంలో చాలా సంఘటనలు అనేవి జరగబోతున్నాయి. జీవితంలో కొన్నిసార్లు ఈ స ఇవి జరుగుతాయా లేదా, వీటికి అసలు మనకి సొల్యూషన్ వస్తుందా లేదా, ఇప్పుడు పడిన ఇబ్బందుల నుంచి మనం బయటపడతామా లేదా అనుకుంటున్న kumbharasi వారందరికీ కూడా కొన్ని గ్రహాల మార్పుల వల్ల, ముఖ్యంగా guruvu, శని, కుజుల యొక్క ప్రత్యేకమైన మార్పుల వల్ల kumbharasi వారి జీవితంలో ఒక ఏడు నెలల పాటు కొన్ని అనుకోని సంఘటనలు, అలాగే జీవితంలో తీరవనుకున్న బాధలు తీరడం, జరగవన్న సంఘటనలు జరగడం, ఇలా చాలా వరకు కూడా కొత్త కొత్త మార్పులు జరగబోతున్నాయి అన్నమాట. అందుకే దీని టైటిల్ కొత్త కొత్త మలుపులు తిరగబోతుందని పెట్టాం. అసలు ఏ మార్పులు జరగబోతుంది, ఎప్పటి నుంచి ఎలా ఉండబోతుంది, ఏ గ్రహాల వల్ల జరగబోతుంది, ఏ ఏ స్థానాల మీద ఎఫెక్ట్ ఉండబోతుంది అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల, ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని, కుజ, గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు, అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న kumbharasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో kumbharasiలో జన్మించిన వాళ్ళకి సంబంధించి గురు వక్రం, శని వక్రత్యాగం, కుజ అస్తంగస్తం, ఈ మూడు గ్రహాలు అనేవి మూడు రకాలుగా మార్పు చెందుతున్నాయి అన్నమాట. ఈ మార్పు అనేది అంటే శని వక్రం అనేది నవంబర్ పదకొండవ తేదీన జరగబోతుంది. అంటే రెండో తే రెండో స్థానంలో మీకు గత జూలై పదమూడు నుంచి కూడా శని వక్రం జరుగుతుంది. దానివలన కొంతవరకు కొంతమందికి పాజిటివ్, కొంతమంది నెగిటివ్ జరుగుతుంది. అయితే ఇప్పుడు ఏంటంటే శని డైరెక్ట్ కాబోతున్నాడు. అలాగే మీకు ఆరో స్థానంలో guruvu వక్రించబోతున్నాడు. ఎప్పటి నుంచి? నవంబర్ పదకొండు నుంచి డిసెంబర్ ఐదు వరకు ఆరో స్థానంలో ఉండి తర్వాత గురువక్రం అనేది ఐదో స్థానంలోకి వస్తుంది. ఐదో స్థానంలో guruvu మార్చి పదకొండు వరకు కూడా వక్రించి ఉండబోతున్నాడు అనమాట. ఇక కుజుడు దాదాపుగా అంటే మే పదకొండు వరకు ఏడు నెలల పాటు పదో స్థానంలో ఒక నలభై ఐదు రోజులు, పదకొండో స్థానంలో ఒక నలభై ఐదు రోజులు, అలా పన్నెండులో నలభై ఐదు రోజులు, రాశిలో పన్నె నలభై ఐదు రోజులు, తర్వాత శనితో కలిసి ఒక నలభై ఐదు రోజులు ఉండబోతున్నాడు. అయితే ఏంటంటే కుజుడితో పాటు రవి కూడా ఉంటున్నాడు అనమాట. ఇలా రవి కూడా కుజుడితో పాటు సంచరించడం వలన ఎప్పుడైనా సరే ఒక గ్రహం రవి పక్కన ఉంటే అది కంబస్ట్ అనమాట, అంటే అస్తంగతం అయిపోతుంది, దాని శక్తిని కోల్పోతుంది. ఇలా రవి కుజులు రవి కుజులు రవి కుజులు మొత్తం ఈ నెల పదిహేడు నుంచి డిసెంబర్ మే పదకొండు వరకు అనమాట రవికుజుల సంచారం అనేది ఈ రాశుల్లో జరగబోతున్నాయి. ఇలా ఈ రాశుల్లో రవికుజుల సంచారం జరగకపోవడం వలన జరగడం వలన కుజుడు పూర్తిగా అస్తంగతం చెందడం వలన చాలా వరకు మంచి ఫలితాలు వస్తాయన్నమాట. అసలు గురువక్రం శని వక్రత్యాగం కంటే ముఖ్యంగా కుజ అస్తంగతం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మన జీవితంలో guruvu శని మిగతా వాళ్ళందరూ కూడా మనకు జరిగే మంచి చెడులకు కారణమైతే ఇంటర్నల్గా మనకు జరిగే అన్ని మంచి చెడులకు కూడా కుజుడే కారణం అనమాట. మన ఈగోకి, మన కోపానికి, మనం ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు ఎలా రియాక్ట్ అవుతాం, ఏదైనా సిచ్యువేషన్ అప్పుడు వచ్చినప్పుడు ఎలా రియాక్ట్ అవుతాం, మనం సున్నితంగా ఉంటామా, కోపంగా ఉంటామా, మన మూడ్స్ ఎలా ఉంటాయి, ముఖ్యంగా రిలేషన్షిప్స్లో మనం ఎలా ఉంటాం, మనం ప్రేమించిన వారితో, మనం ఇష్టపడే వారితో ఎలా ఉంటాం, వాళ్ళతో మనకున్న బిహేవియరు, మనలో ఉన్న కో మనలో ఉన్న సున్నితత్వం, ఇదంతా కూడా కుజుడికి సంబంధించింది అనమాట. మనలో ఉన్న ఫైర్ కూడా కుజుడికి సంబంధించింది. అలాగే మనకు జరిగే ఎమోషన్స్, అంటే ఎదుటి వాళ్ళ నుంచి వచ్చే రెస్పాన్స్, వాళ్ళకి మనం ఇచ్చే ఎమోషనల్ రెస్పాన్స్, ఇవన్నీ కూడా కుజుడి మీద ఆధారపడి ఉంటాయి అన్నమాట. దీంతోపాటు మన ఉద్యోగం, వ్యాపారం, అందులో వచ్చే లాభాలు, ఇవి కూడా చాలా వరకు కుజుడు మానిటర్ చేస్తూ ఉంటాడనమాట. ఇలాంటి కుజుడు ఒక ఏడు నెలల పాటు స్తంభించి ఉండడం వలన చాలా వరకు కూడా మంచి ఫలితాలే జరుగుతాయి. కుజుడు వల్ల మనం నెగిటివ్గా కనిపిస్తాం అన్నమాట. మనలో ఆవేశం, కోపం ఎక్కువగా కనిపిస్తాయి అన్నమాట. మన మన దగ్గరికి రావడానికి, మనకి ఏదైనా చెప్పడానికి, మనం కొన్ని కొన్ని మిస్ అయిపోవడానికి కారణం కూడా కుజుడే అనమాట. అయితే ఇక్కడ కుజుడు నీచి పట్టితే, ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో కుజుడు నీచి పట్టు ఉంటాడో, లేకపోతే రాహుతోనో శనితోనో కేతుతోనో కలిసి ఉంటాడో వాళ్ళందరికీ కూడా ఈ ఏడు నెలల్లో కూడా చాలా మంచి టైం అనమాట. ముఖ్యంగా కుజుదోషం ఉన్న వాళ్ళకి, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్తో నలిగిపోతున్న వాళ్ళకి, భార్యాభర్తల మధ్య కానివ్వండి, లేకపోతే లవ్ చేసుకోవడం కానివ్వండి, ఎవరికైనా సరే రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్తో విపరీతంగా నలిగిపోతున్న వాళ్ళకి కూడా ఈ ఏడు నెలలు కూడా చాలా చాలా మంచిదన్నమాట. అన్ని రకాలుగా జీవితంలో నాకు ప్రీవియస్గా ఈ బాధ ఉంది, ఈ బాధ తీరుతుంది, అది పదేళ్ళ నుంచి ఉంది, ఇరవై ఏళ్ళ నుంచి ఉంది, ఏదైనా స్థలం అమ్మో అమ్ముడవట్లేదు, ఏదైనా ఇల్లు అవ్వట్లేదు, లేకపోతే ఇల్లు కట్టుకోవాలంటే కుదరట్లేదు, ఫారిన్ వెళ్ళాలంటే అవ్వట్లేదు, ఇది జరిగితేనే నాకు బాగుంటుంది, ఇది జరిగితేనే నా జీవితంలో నేను హ్యాపీగా ఉంటాను అనుకున్న ప్రతి దానికి కూడా సొల్యూషన్ అనేది ఈ ఏడు నెలల్లో తప్పకుండా రాబోతుంది అనమాట. మీరు ఈ గురువక్రం టైంలో ఇలాంటి సొల్యూషన్ కోసం ప్రయత్నిస్తే ఖచ్చితంగా అవుతాయి అనమాట. మనం చూడండి, ఎప్పుడైనా సరే ప్రతి సంవత్సరం కూడా గురువక్రం వచ్చినప్పుడు కొన్ని కొన్ని అయోధ్య రామ మందిరానికి స్టోన్ పడడం అంటే ఏదైనా ఇది జరగదు, ఇది కష్టం అనుకున్న పనులన్నీ కూడా గురువక్రంలో జరుగుతాయి. అవి నెగిటివ్ పాజిటివ్ పక్కన పెడితే ఇంటర్ క్యారెస్ట్ క్యాస్ట్ మ్యారేజ్లు అవ్వడం, ఇంటర్ స్టేట్స్ ఇంటర్ కంట్రీస్ మ్యారేజ్లు అవ్వడం, రిలీజన్ వేరే రిలీజన్ మ్యారేజ్లు అవ్వడం అనేది కూడా గురువక్రంలో జరుగుతుంది అనమాట. అంటే కొన్ని కొంతవరకు ఇది ఇంపాసిబుల్ అనుకున్నవన్నీ కూడా అప్పుడే జరుగుతాయి అనమాట. ఆ టైంలో ఏమవుతుందంటే గురువక్రం లేనప్పుడు మనిషి కొంత తెగిస్తాడనమాట. గురువక్రం గురు గురువు మామూలుగా ఉన్నప్పుడు జ్ఞానం ఉంటుందన్నమాట. చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారో, సమాజం ఏమనుకుంటుందో ఈ భయంతో ఉంటాయన్నమాట. ఈ గురువక్రం టైంలో అలాంటి భయాలు కొంతవరకు తక్కువ ఉంటాయి. ఈ రోజుల్లో జరిగేవన్నీ కూడా మంచి చెడు లేవన్నమాట. అంతా కూడా చెడే ఎక్కువ ఉంటుంది. ఒకడు బా బాగుపడిపోతే బాగుండు, ఒకడు నాశనం అయిపోతే బాగుండు, ఒకడు ఇబ్బంది పడితే బాగుండు అని ఎదుటి వ్యక్తి కోరుకునేంత దరిద్ర పరిస్థితులు వచ్చినప్పుడు ఇంకా ఎవరి కాళ్ళు సొంత నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి తప్ప వేరే వాళ్ళ నిర్ణయాలు కట్టుబడి ఉండటం ఇలాంటివి అస్సలు ఈ రోజుల్లో కరెక్ట్ కాదు. కాబట్టి ఈ గురువక్రంలో మీకు ఏదైతే బాధ ఉందో పెద్ద వ్యాపారం పెట్టాలి, వ్యాపారంలో మంచి స్థాయికి వెళ్ళాలి, ఏదో చేయాలి అనుకున్న కోరుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది అనమాట. ముఖ్యంగా మీకు రాశిలో రాహు సంచారం జరగడం కూడా చాలా మంచిదన్నమాట. రాహులో రాశిలో రాహు సంచారం వల్ల ఏమవుతుందంటే మనం కొంతవరకు మాయ చేసుకుంటూ వెళ్తే లైఫ్లో మనం అనుకున్నవన్నీ ఈజీగా పొందే అవకాశం ఉంటుంది. మీరు ఈ ఎవరికో ఏదో జరిగిపోద్ది, మనకేదో అయిపోద్ది, దీనివల్ల మనకేదో నెగిటివ్ వచ్చేస్తుంది ఫ్యూచర్లో, మన ఈ నెగిటివ్ థింకింగ్ అనేది పక్కన పెట్టండి. అలాగే కోపం, ఈగో తగ్గించుకోండి. ఏదైనా పని చేస్తే దానివల్ల ఉపయోగం ఏంటి, మనకి ఏ రకంగా ఫైనాన్షియల్గానా మానసికంగానా ఏ రకంగా ఉపయోగం ఉంటుంది, ఇలాంటివి ఆలోచిస్తూ మీ గోల్ వైపు రీచ్ అవ్వండి. ఈ ఏడు నెలలు కూడా మీ గోల్ ఏదైతే ఉందో అది పేపర్ మీద రాసుకుని కరెక్ట్గా ఈ ఏడు నెలలు కూడా ఏం జరిగినా సరే ఆ గోల్ కోసం నేను ప్రయత్నిస్తాను అని గట్టిగా పెట్టుకుని ముందుకు వెళ్ళాలి. అప్పుడు ఒక రెండు నెలల తర్వాత, ఒక నెల తర్వాత పరిస్థితులు అస్సలు మీ చేతుల్లో ఉండకపోవచ్చు, ఏదో అయిపోవచ్చు. కానీ మీరు అప్పుడు ఆ గోల్ను వదిలేయొద్దు. నేను మోటివేషన్ చెప్పట్లేదు, గ్రహాల ప్రకారమే చెప్తున్నాను. గురువు వక్రం ఉన్నప్పుడు, అలాగే రాహు రాశిలో కుజుడు స్తంభ కుజుడు యొక్క అస్తంగతం, వీటిలన్నిటి వల్ల అప్పుడప్పుడు చాలా దగ్గరికి వచ్చినా కూడా మనం పూర్తిగా వదిలేస్తాం అనమాట మన గోల్స్ని. ఇంకా మనం ఏంటంటే కొంచెం నాలుగు అడుగులు వేస్తే మనం చేరిపోతాం, కానీ ఆ నాలుగు అడుగులు వేయడం చాలా కష్టంగా అనిపించి వదిలేస్తాం అనమాట ఈ టైంలో. కాబట్టి అస్సలు ఆ రోజు వచ్చే వరకు, అంటే మే పదకొండు వచ్చే వరకు కూడా నేను నేను అనుకున్న దానికోసం పోరాటం చేస్తాను. మంచో చెడో పక్కన పెట్టండి, నేను ఎలా అయినా సరే దానికోసం హండ్రెడ్ పర్సెంట్ హార్డ్ వర్క్ చేస్తాను అని హార్డ్ వర్క్ చేయండి. అన్ని రకాలుగా మీ దగ్గర సామదాన దండోపాయాలన్నీ ఉపయోగించండి.
ఇది నేను ఏదో చిన్న చిన్న విషయాల గురించి చెప్పట్లేదు, చాలా మందికి ఉంటాయి అన్నమాట. జీవితంలో ఈ సమస్య తీరితేనే నా జీవితం బాగుంటుంది అనుకునే పెద్ద పెద్ద సమస్యలకి పరిష్కారం అనేది ఈ ఏడు నెలల్లో దొరకపోతుంది దొరుకుతుంది అనమాట. ఎప్పుడు కూడా కుజుడు ఇన్ని ఇన్ని నెలల పాటు నీచిపడడం అనేది ఉండదన్నమాట. అయితే ఒక నలభై ఐదు రోజులు, ఓ పదిహేను రోజులు, ఇరవై రోజులు ఆ టైం వరకే ఉంటుంది. ఇన్ని రోజులు నీచిపడడం అనేది చాలా మంచిది. దీనివల్ల ఖచ్చితంగా మనకు అనుకున్నది జరుగుతుందన్నమాట. ముఖ్యంగా ఎప్పుడు కూడా ఎవరిని ఒక మాట అనలేక సాధుజీవుల్లా ఉంటూ తమలో కోపం తనమే తమే తమనే శిక్షించుకుంటూ బయటకు తమ భావాలు చెప్పుకోలేక బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఇది గుడ్ టైం అనమాట. ఉద్యోగం కోసం ఫారిన్ వెళ్ళిపోవడం, అక్కడ నలిగిపోవడం, లేకపోతే ఉద్యోగం కోసం ఉన్న ఊరు నుంచి చాలా దూరం వెళ్ళిపోయి నలిగిపోవడం, ఎప్పుడు కూడా రిలేషన్షిప్తో problems, మనం ఎంత మంచి చేసినప్పటికీ కూడా ఎదుటి వాళ్ళ నుంచి నెగిటివే రావడం, మనం గుండు కోసి ఇచ్చినా సరే వాళ్ళ నుంచి కూడా ఏ రకమైన స్పందన లేకపోవడం, ఇలాంటి ఇబ్బందులతో బాధపడే వాళ్ళు నన్ను ఎప్పుడు కూడా మా కుటుంబంలో వాళ్ళు వ్యక్తులు వాడుకుంటారు తప్ప నేనంటే వాళ్ళకి ఏమి ఇష్టం ఉండదు, నేనున్నా లేకపోయినా, నేను వచ్చినా రాకపోయినా వాళ్ళు నార్మల్గానే ఉంటారు, నన్ను కేవలం అవసరానికే వాడుకుంటారు, ఇలా చెప్తూ ఉంటారు కొంతమంది. వాళ్ళందరికీ కూడా పవర్ లేని వాళ్ళకి, నాకు బలం లేదనుకున్న వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా కుజుడు నీచిపడడం అనేది చాలా మంచిదన్నమాట. ఇలాంటి వాళ్ళందరూ కూడా మీ జీవితంలో మీరు అనుకున్నది సాధించడానికి ఏడు నెలలు ఎంతగానో ఉపయోగపడతాయి అన్నమాట. ఇంకా ketuvu సప్తమంలో ఉన్నాడు. దీనివలన కొంతవరకు ఆవేశం, అలాగే మీకు ఇలా ఉండాలి అలా ఉండాలి, కొన్ని కొన్ని నెగిటివ్స్ని కంట్రోల్ చేస్తూ ముందుకెళ్ళండి, చాలా చక్కగా ఉంటుంది. అయితే దైవపరంగా ఏం రెమెడీలు చేయాలో ఇప్పుడు చూద్దాం. మీరు మాత్రం హార్డ్ వర్క్ చేయాలి. దైవపరంగా రెండు రెమెడీలు చేసుకుంటే ఖచ్చితంగా ఈ ఏడు నెలల్లో మీరు అనుకున్న గోల్ రీచ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అదేంటంటే ఈ ఏడు నెలల పాటు కూడా మీకు మామూలుగా ఏంటంటే మాది kumbharasi, పేరు బలం ప్రకారం నక్షత్రం ప్రకారం అనుకున్న వాళ్ళందరూ కూడా మీరు రాశ్యాధిపతి శనికి సంబంధించి, అలాగే తొమ్మిదో స్థానాధిపతి శుక్రుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాలు పంచాంగంలో ఉంటాయి కదా, ఆ ధ్యాన శ్లోకాలను చదవడం. లేదు నాకు డేట్ ఆఫ్ బర్త్ టైం ఇవి కరెక్ట్గా ఉన్నాయి, నాకు లగ్నం తెలుసు అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే లగ్నాధిపతి హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది అనమాట. లగ్నాధిపతికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు కూడా నూట ఎనిమిది సార్లు నుంచి మూడు వందల సార్లు, అది మార్నింగ్ టైంలో. అలాగే నైట్ టైంలో, ఈవినింగ్ టైంలో కానీ నైట్ టైంలో కానీ దశ ఉంది కదా, ఆ దశానాథుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు నూట ఎనిమిది కానీ మూడు వందల సార్లు కానీ ఇలా ఏడు నెలల పాటు, ఒక మూడు నెలలు అయ్యే వరకు ఏం ఎక్స్పెక్ట్ చేయకండి, అలా చదువుతూ ఉండండి. మూడు నెలల తర్వాత స్లోగా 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 అన్నీ అనుకూలంగా మారుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా పెద్ద పెద్ద గోల్స్ అనుకోండి, వీళ్ళిద్దరికీ జపాలు చేంజ్ చేసుకోండి. ఎందుకంటే లగ్నాధిపతి మన ఆరోగ్యానికి, మన బలానికి, మన మెంటల్ ఎబిలిటీకి, మనం ఫోకస్ చేయడానికి, మనం కరెక్ట్గా ఆలోచించడానికి ఉపయోగపడతారు అనమాట. అలాగే లక్క కూడా. అలాగే దశానాథుడు ఏంటంటే ప్రజెంట్ మీకు ఇది అవ్వాలి కదా, అది ఇవ్వాలంటే దశానాథుడు స్టాంప్ వేయాల్సిందే, దశానాథుడు యాక్సెప్ట్ చేయాల్సిందే. దశానాథుడు గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే ఇవాళ మీరు లేచి టిఫిన్ చేయాలన్నా, ఎక్కడికైనా వెళ్ళాలి రావాలి, ఇదంతా కూడా దశానాథుడి చేతిలో ఉంటుందన్నమాట. ఈ రెండు గ్రహాలు చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రెండు గ్రహాలకు సంబంధించిన ధ్యాన శ్లోకాలు పంచాంగంలో, ప్రతి పంచాంగంలో ధ్యాన శ్లోకాలు ఉంటాయి. ఈ ధ్యాన శ్లోకాలను తీసుకుని రోజు చదువుతూ ఉంటే ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఇంకా మీరు ఏం చేసినా సరే ఈ లగ్నాధిపతి దశానాథుడికి సంబంధించిన జపాలు, దానాలు, హోమాలు ఏం చేసినా సరే అవి చేసుకుంటూ వెళ్ళండి. తప్పకుండా మీరు అనుకున్నది రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది.